ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. మూడవ సంకీర్తన నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఎప్పుడైతే ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ చుట్టూ సమస్యలు చుట్టుముట్టాయో, ఎప్పుడైతే నీ శత్రువులు నిన్ను వెంటాడుతున్నారో, ఎప్పుడైతే నీ అనారోగ్యము నిన్ను భయపెడుతూ నిన్ను బలహీనముగా మారుస్తూ ఉందో, అప్పుడు ఈ వాక్యము వినుచున్న నీవు మొరపెట్టాల్సింది, సహాయము కోసము అర్జించాల్సింది సజీవుడైన దేవుణ్ణి, సర్వశక్తిగల దేవుణ్ణి. ఆయన మాత్రమే నీకు సమాధానం ఇవ్వగలడు, ఇస్తాడు కూడా అని దావీదు భక్తుడు ఈ కీర్తనలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, చాలా సందర్భాల్లో మనము కష్టములో ఉన్నప్పుడు, మనము బాధల్లో ఉన్నప్పుడు, మన చుట్టూ మనతో ఉన్నవారిని సహాయము అడిగితే తృణీకరణలే చూస్తాం. నా వలన కాదండి, నేను చేయలేనండి అని మాటలు మనము వింటూ ఉంటాం. వారు సహాయము చేయగలిగిన స్థానంలో ఉన్నప్పటికీ ఎందుకో మరి మనకు సహాయము చేయడానికి ఇష్టపడరు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవును నీ సొంత వారి చేత తృణీకరించబడ్డావేమో. నీవు వారికి మొరపెడుతుంటే వారు పట్టించుకోవడము లేదేమో. నీ బాధలు చూస్తున్నారు, నువ్వు పడే వేదన చూస్తున్నారు, నీ కన్నీరు చూస్తున్నారు. అయినా వారి హృదయము కరగడము లేదేమో, కఠినులుగా కర్కశులుగా మారిపోయారేమో. అందుకే ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు నిన్ను ప్రేమించే దేవునికి మొరపెట్టు. నిన్ను ఆయన తప్పక రక్షిస్తాడు, కాపాడుతాడు, నీకు విడుదలను కలుగజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు ఈ కీర్తన ప్రారంభంలో అంటున్నాడు, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు అని దావీదును అతని కుమారుడైన అబ్షాలోము రాజ్యము కోసము చంపాలి అని చూస్తాడు. దాదాపు పన్నెండు వేల మందిని ఏర్పాటు చేసి దావీదును చంపడానికి ఒక ప్రణాళికను సిద్ధము చేశాడు.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, పన్నెండు వేల మంది. ఒక్కసారి ఆలోచించండి. అంతమంది మన కోసము వెతుకుతుంటే, మనల్ని బాధ పెట్టాలని తిరుగుతుంటే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇది తెలిసిన మన స్నేహితులు, బంధువులు, మన పొరుగువారు ఏమంటారు? ఇక ఈమె పని అయిపోయింది, ఈయన పని అయిపోయింది, ఎవరూ వీరిని కాపాడలేరు అని అంటారు. ఆశలు వదిలివేసుకుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు కూడా బహుశా అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాడేమో ఆ రోజున. అయితే దావీదు రాజుగా ఉన్నప్పటికీ, తన దగ్గర కూడా కొంత సైన్యము ఉన్నప్పటికీ వారిని బట్టి ధైర్యము తెచ్చుకోలేదు, వారిని చూసి మిడిసిపడలేదు. కానీ దేవాతి దేవుణ్ణి ఆశ్రయించాడు. దావీదు గురించి తెలిసిన వారు అనేకులు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా మనుషులను ఆశ్రయించడు, దేవుణ్ణి ఆశ్రయిస్తాడు, దేవుని యొక్క సహాయము కొరకు వెళుతాడు అని అందరికీ తెలుసు. దాన్ని బట్టి దావీదును అనేకులు అంటున్నారు, ఈసారి దేవుడు కూడా రక్షింపలేడు, అతనికి దేవుడు వలన రక్షణ ఏమీ దొరకదు అని అంటున్నారు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, బహుశా ఈ వాక్యము వించున్న నీ స్థితి, నీ పరిస్థితి కూడా ఇలానే ఉన్నదేమో. నీకున్న కష్టాలను చూసి, నీకున్న సమస్యలను చూసి, నీ పైకి వచ్చిన ఉపద్రవమును చూసి దేవుడు కూడా సహాయము చేయలేడు, ఈ అనారోగ్యం నుండి కాపాడలేడు, ఈ అప్పుల నుండి విడిపించలేడు, ఈ శోధనల నుండి తప్పించలేడు అని అంటున్నారేమో. వారి యొక్క భయపెట్టే మాటలను నువ్వు పట్టించుకోకు. ఆయన సజీవుడు, ఆయన లోక సృష్టికర్త అని మర్చిపోకు. ఆయన వలన సాధ్యము కాని పని ఈ సృష్టిలో ఏది లేదు అని గ్రహించు. అందు నిమిత్తమనే దావీదంటున్నాడు, యెహోవా నీవే నాకు కేడెముగా, నీవే నాకు అతిశయాస్పదముగా, నా తల నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరెన్ని చెప్పినా, ఎవరేమి మాట్లాడినా దావీదు మాత్రము దేవునిపై ఉన్న నమ్మకాన్ని కోల్పోలేదు. ఎలుగెత్తి దేవునికి మొరపెట్టాడు. ఆయన దావీదుకు జవాబిచ్చాడు. పన్నెండు వేల మంది దండెత్తి వచ్చి దావీదును చంపాలి అనుకున్నా కాని దావీదు వారికి చిక్కకుండా దేవుడు కాపాడాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకానొకప్పుడు బెతనియా అనే చిన్న గ్రామములో యోహాను అనే ఒక సాధారణ రైతు ఉండేవాడు. యోహాను దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగినవాడు. అయితే అతని పొరుగువాడైన నాబాలు అనే ధనవంతుడు చాలా కఠినమైనవాడు. నాబాలు తనకున్న ధనబలముతో అమాయకుడైన యోహాను యొక్క చిన్న పొలాన్ని అన్యాయంగా ఆక్రమించుకోవాలని చూశాడు. యోహానుకు సహాయము చేయడానికి ఆ ఊరిలో ఎవరూ ముందుకు రాలేదు. న్యాయము జరగాల్సిన చోట కూడా నాబాలు ప్రభావమే నడిచింది. యోహాను తన కుటుంబాన్ని, జీవనాధారాన్ని కోల్పోతానేమోనని తీవ్రమైన వేదనలో మునిగిపోయాడు. అతనికి నలుదిక్కుల చీకటి మాత్రమే కనిపించింది. దిక్కుతోచని స్థితిలో యోహాను ఆ ఊరి చివర ఉన్న ఒక ఎత్తైన కొండ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ మోకరించి కన్నీటితో తన చేతులను ఆకాశము వైపు చాపి ఎలుగెత్తి ఇలా మొరపెట్టాడు. దేవా, మనుషుల సహాయము వ్యర్థము, నా శత్రువులు నాకంటే బలవంతులు. కాని అయ్యా, నీవు సర్వశక్తిమంతుడవు, నీవే నాకు కేడెము, దయచేసి నాకు న్యాయము చేయి తండ్రి అని ప్రార్థించాడు. అతను కీర్తనల గ్రంథములోని మాటను గట్టిగా పట్టుకున్నాడు. నేను ఎలుగెత్తి మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును అని. ఆ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు యోహానుకు అద్భుతమైన సమాధానమిచ్చాడు. దేవుని ప్రేరణతో ఆ ప్రాంతానికి దానియేలు అనే ఒక నీతిమంతుడైన అధికారి వచ్చాడు. అతను నాబాలు చేస్తున్న అన్యాయాన్ని విచారించి యోహానుకు రావలసిన న్యాయాన్ని చేకూర్చాడు. దేవుడు తన పరిశుద్ధ పర్వతము నుండి యోహాను మొరను ఆలకించి ఊహించని విధముగా సహాయాన్ని పంపించాడు. ఈ కథలో యోహానులాగే మన జీవితంలో కూడా ఒక్కొక్కసారి నాబాలు లాంటి సమస్యలు లేదా మనుషులు మనల్ని భయపెట్టవచ్చు. మనకు సహాయము ఎక్కడి నుండి వస్తుందా అని మనము కలవరపడవచ్చు. కానీ గుర్తుంచుకోండి, దేవుని చిరునామా మారలేదు. ఆయన ఇంకా ప్రార్థనలను ఆలకించే దేవుడే. మనుషుల తలుపులు మూయబడినప్పుడు దేవుని తలుపులు తెరుచుకుంటాయి. యోహాను కొండెక్కి దేవునికి మొరపెట్టినట్లు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా విశ్వాసము అనే కొండెక్కి ప్రార్థన చేయండి. మీ కన్నీటి ప్రార్థనకు ఆయన తప్పక జవాబిస్తాడు. అందుకే యాభై రెండవ సంకీర్తన ఇరవై రెండవ వచనము ఈ విధముగా సెలవిస్తుంది. నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును అని. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను కూడా దేవుడు కాపాడగలడు, రక్షింపగలడు. దేవుడు నీకు ఆధారము అనే విషయాన్ని మర్చిపోకు. ఆయన నీతో ఉన్నాడని మర్చిపోకు. పదివేల మంది దండెత్తి వచ్చినా నిన్నేమీ చేయలేరు అనే ధైర్యముతో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ధైర్యముతో నీవుండు. నీ సమస్య ఏదైనా, ఎంత పెద్దదైనా, ఎవరు నీకు సహాయము చేయకపోయినా సరే, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ మొరను వింటాడు. వినడము మాత్రమే కాదు, ఆయన నీకు జవాబిస్తాడు, నీకు రక్షణ కలగజేస్తాడు. గనుక ధైర్యముగా ఉండు, నిర్భయముగా జీవించు. అట్టి రీతిగా మనము కూడా ఆయనపైనే విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి మన జీవితాలను, మన కుటుంబాలను ముందుకు నడిపించే విధముగా అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఆ స్థలములోనే ఆ స్థితిలోనే కళ్ళు మూసుకొని తలలు వంచి ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన సజీవమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీతిమంతుడవగు తండ్రి, సమాధానకర్తవైన తండ్రి, నీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చెనని మరి కీర్తనకారుడు కీర్తిస్తున్న కీర్తనను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. అవును తండ్రి, మాకున్నటువంటి కష్టములో, మాకున్నటువంటి బాధల్లో అయా మా చుట్టూ ఉన్న వారి యొక్క సహాయము మేము అడిగినప్పుడు తృణీకారమునే మేము పొందుకున్నాము. అయ్యా, నీవు మాకు సహాయకుడవు ప్రభువా. మనుషుల వైపు మేము చూసిన అన్ని నాళ్ళు ప్రభువా మాకు ఎటువంటి సహాయము రాదు. నా తండ్రి, సర్వశక్తిగల దేవునివైన నీ వైపు మేము చూస్తూ ఉండగా ప్రభువా, వారు నా తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను అని మీరు సెలవిచ్చిన ప్రకారము అట్టి రీతిగా తండ్రి మమ్మల్ని నిలబెట్టినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, నీ యొక్క ప్రసన్నతను మా పైన కుమ్మరిస్తున్నందుకే మీకే కృతజ్ఞతా వందనాలు. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో, బాధతో ఉన్నారో, నలిగిపోయిన స్థితిలో ఉన్నారో, కృంగిపోయిన స్థితిలో ఉన్నారో, అయా లాంటి ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి. వారికున్న వేదనను, దుఃఖమును, ఆయాసమును తీసివేసి సంతోషాన్ని, సమాధానాన్ని దయచేయండి. దేవా, ఆ విధముగానే ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకునండి. బిడ్డలకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఎందరైతే బిడ్డలు ఉద్యోగము లేక బాధపడుతున్నారో వారందరికీ మంచి ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని ప్రతి విధమైన ఆర్థిక భారముల నుంచి బిడ్డలను లేవనెత్తి బిడ్డలకు శాంతిని, సమాధానాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించగా కావలసిన మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, ఆరోగ్యమును దయచేసి దేవ, బిడ్డలు ఇప్పటి వరకు వ్రాసిన పరీక్షల్లో, రాయబోయే పరీక్షల్లో కూడా బిడ్డలకు విజయం దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. అయ్యా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకొని దీవించి ఆశీర్వదించి ఏ స్థలములో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి అక్కడున్న ప్రతి బిడ్డ రక్షణ, మారు మనసు పొందుకునే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావాల్సిన సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనిచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనిచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనిచున్నాం. దేవా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి ప్రతి బిడ్డ న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడు గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.